Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన స్తోత్రవాక్యాలు ఇరవయవ భాగం. మన మనసులో ఉన్న మాటలను అందరూ అర్థం చేసుకోలేరు. కొన్నిసార్లు మన మౌనమే, మనలో ఉన్న మౌన వేదన దేవునికి మనం చెల్లించే స్తుతి, ఆరాధన, ప్రార్థన అవుతుంది. మనం అనుభవించే కొన్ని బాధలు, మన హృదయంలో ఉన్న వేదనలు అన్నీ కూడా మనము దేవుని ముందే పంచుకోగలుగుతాం. దేవుని సన్నిధిలోనే మన హృదయాన్ని కుమ్మరించుకుంటాము. మనం పలికే ప్రతి మాట హృదయం లోతుల్లో నుంచి వచ్చినప్పుడు మాత్రమే దేవుడు దానికి సమాధానం ఇస్తాడు. ఇతరులకు అవి అర్థం కాకపోయినా మన దేవునికి అవి స్పష్టంగా వినిపిస్తాయి. ఎందుకంటే మన హృదయాన్ని పూర్తిగా చూడగలిగేది కేవలం దేవుడు మాత్రమే. అందుకే మన హృదయంలో నుంచి వచ్చే చిన్న చిన్న వాక్యాలనే స్తుతితో కూడిన ప్రార్థనగా మార్చి వాటిని మనం దేవునికి సమర్పిద్దాం. ఈరోజు ప్రార్థనలో మన హృదయపు నిస్సహాయతను, నిజాయితీని మరియు దేవుని పట్ల మన విశ్వాసాన్ని దేవుని ముందుంచుదాం. ఎందుకంటే దేవుని జవాబులు, సమాధానాలు మన అభిప్రాయాల కంటే, మన ఆలోచనల కంటే ఎప్పుడూ గొప్పవే. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మా స్తుతి ప్రార్థనను అందుకునే పూజార్హుడా, మీకే స్తోత్రం. దేవా యెహోవా, నా కష్టకాలంలో మీ గుడారంలో అతిథిగా నన్ను ఉంచినందులకు, మీ పర్ణశాలలో నన్ను దాచినందుకు మీకే స్తోత్రం. ఉన్నతమైన మీ పరిశుద్ధ పర్వతం మీద నివసించే భాగ్యాన్ని ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. వాక్యానుసారమైన మీ మార్గంలో నడిచే ప్రజలముగా మేము ఉండేందుకు మమ్మలను సిద్ధపరిచే దేవా, మీకే స్తోత్రం. మీ కృపలో, మీ దయలో, మీ మార్గంలో నడిచే పాదాలను త్రొట్టులనీయకుండా ఉంచే దేవా, మీకే స్తోత్రం. మీ సన్నిధిలో నిత్యం కనబడాలి అన్న ఆశను మా హృదయాలలో పెంచే దేవా, మీకే స్తోత్రం. మీరే మా ఆస్తి, మీరే నా సమృద్ధి, మీరే నా సమస్త భాగ్యమై నా సంతోషానికి కారణమైనందులకు మీకే స్తోత్రం. మీ సన్నిధి కలిగి ఉన్న సమాజమే, సమూహమే నా ఆనందానికి, నా సంతోషానికి మూలమైనందులకు మీకే స్తోత్రం. మీ సన్నిధి నాకు దారిని త్రోవను చూపుతున్నందులకు మీకే స్తోత్రం. మీరే నా ఆశ్రయమైనందులకు మీకే స్తోత్రం. యథార్థ ప్రవర్తనను మాకు ఇచ్చే యథార్థ హృదయుడా, మీకే స్తోత్రం. నీతిని అనుసరించటానికి వాక్యమనే మీ నీతిని అనుసరించేటట్లు చేసే నీతిమంతుడు అయిన దేవా, మీకే స్తోత్రం. మా హృదయపూర్వకంగా మీ సత్యాన్నే పలకటానికి సత్యమయ్యున్న దేవా, మిమ్మల్ని ప్రకటించటానికి మీ ఆత్మ చేత మా పెదవులను శుద్ధి చేసిన తండ్రి, మీకే స్తోత్రం. మా నాలుకలతో కొండములాడకుండా, మా చెలికానికి కీడు చేయకుండా, మా పొరుగువాని మీద నింద మోపకుండా మా మార్గములను సరిచేసే దేవా, మీకే స్తోత్రం. నీచ ప్రవర్తన గల వారిని అసహించుకునే దేవా, మీకే స్తోత్రం. యెహోవా యందు భయభక్తులు గలవారు సన్మానించబడెదరు అనే దీవెనను మీ యందు భయభక్తులు కలిగిన ప్రజలకు ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. నష్టం కలిగిన మాట తప్పవద్దు అనే మీ ఆజ్ఞలో మమ్మల్ని నడిపించేవాడా మీకే స్తోత్రం. మా ద్రవ్యమును ఇతరులకు వడ్డీకి ఇయ్యకుండా మమ్మల్ని కాపాడేవాడా మీకే స్తోత్రం. నిరపరాధులను చెరపటానికి లంచం పుచ్చుకొనకుండా మీ వాక్యం చేత మాకు కాపుదలను ఇచ్చేవాడా మీకే స్తోత్రం. మేము మీలో కదల్చబడకుండా ఉండటానికి మీ వాక్యపు వెలుగు మా మార్గముల మీద ప్రకాశింపచేస్తున్నందులకు మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీ శరణుజొచ్చిన వారిని కాపాడే దేవా మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీరే మా ప్రభుడవైనందులకు మీకే స్తోత్రం. మీరే నాకు క్షేమాన్ని ఇచ్చే ఆధారమైనందులకు మీకే స్తోత్రం. మా స్తుతి ప్రార్థనలకు జవాబులు ఇచ్చే దేవా మీకే స్తోత్రం. భూమి మీద ఉన్న భక్తులే మీకు శ్రేష్ఠులుగా, వారు మీకు ఇష్టలుగా ఉన్నందులకు మీకే స్తోత్రం. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించే వారికి, వేరొకరి మీద ఆధారపడే వారికి శ్రమ కలుగును అని మీ భక్తుల ద్వారా మమ్మలను హెచ్చరించే దేవా మీకే స్తోత్రం. అన్ని సంబంధమైన దేవుళ్ళుగా చెప్పబడే వారి నామములను మా నోట రానియ్యకుండా నా పెదవులను కాపాడువాడా మీకే స్తోత్రం. యెహోవా దేవా, మీరే నా స్వాస్థ్య భాగము అయినందులకు మీకే స్తోత్రం. నా పానీయ భాగముగా మీరు ఉండి నా భాగమును కాపాడుచున్నందులకు మీకే స్తోత్రం. మనోహరమైన స్థలంలో నాకు పాలును ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. శ్రేష్టమైన స్వాస్థ్యమును నాకు అనుగ్రహించిన దేవా మీకే స్తోత్రం. దేవా, నా స్తుతికి కారణభూతుడా, నా ఆలోచనకర్తవు మీరైనందుకు మీకే స్తోత్రం. నా హృదయ స్థితి మీ ఆత్మతో కలిసి నాకు బోధిస్తూ నన్ను నడిపిస్తూ ఉంటున్నందుకు మీకే స్తోత్రం. నా గురి సదాకాలము యెహోవాయందే నిలుపగలిగే కృపను ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. దేవా, మీరు నా కుడి పార్శ్వమున ఉన్నందులకు మీకే స్తోత్రం. నేను కదల్చబడకుండా మీలో నన్ను స్థిరపరిచిన దేవా మీకే స్తోత్రం. నా హృదయం, నా శరీరం సురక్షితముగా నివసింపజేస్తున్నందులకు మీకే స్తోత్రం. దేవా, మీ పరిశుద్ధుల ఆత్మలను కుళ్ళు పట్టనీయని దేవా, వారిని పాతాళంలో వదిలివేయని దేవా మీకే స్తోత్రం. జీవ మార్గమును నాకు తెలియజేసిన దేవా మీకే స్తోత్రం. మీ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషాలను మాకు అనుగ్రహిస్తున్న దేవా మీకే స్తోత్రం. మీ కుడి చేతిలో ఉన్న నిత్య సుఖముల చేత మమ్మల్ని ఉద్ధరించేవాడా మీకే స్తోత్రం. మీ పరిచర్యలను చేస్తున్న మీ దాసుల పక్షమున వారి క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలను, మా మనవులను ఆలకించి మాకు జవాబును ఇచ్చే దేవా మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభువు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.